DUVVUR News.
Duvvur News.
నిజం నిర్భయంగా.
Please subscribe.
సార్వత్రిక ఎన్నికల్లో భాగంగా దువ్వూరు మండలం గుడిపాడు గ్రామంలో రెండవ రోజు ప్రచార కార్యక్రమంలో పాల్గొన్న మైదుకూరు ఎమ్మెల్యే అభ్యర్థి పుట్టా సుధాకర్ యాదవ్. గుడిపాడు గ్రామంలో ఇంటింటికి తిరుగుతూ తెదేపా మానిఫెస్టోను, సూపర్ సిక్స్ పథకాలను గ్రామస్తులకు వివరిస్తూ తెలుగుదేశం పార్టీకి ఓటు వేసి గెలిపించాలని కోరారు. ఈ కార్యక్రమంలో మైదుకూరు నియోజకవర్గ జనసేన ఇన్ఛార్జ్ పండితి మల్హోత్రా, దువ్వూరు మండల టిడిపి అధ్యక్షుడు బోరెడ్డి వెంకటరమణారెడ్డి, పాపినేని రాంబాబు, దువ్వూరు మండలం టిడిపి, జనసేన కార్యకర్తలు పెద్ద సంఖ్యలో పాల్గొన్నారు.
నా క్లాత్.
ఉండే ప్రభుత్వం మీలే ప్రభుత్వం, ఆ ప్రభుత్వం
ఎన్నికి రానా, ఎన్నికి రానా సోదరా, ఇట్రా.
ప్రభుత్వం వచ్చినాక ఖచ్చితంగా ఇస్తాం.
కాదయ్యా, ఒక్కరు కూడా పంగించుకోరు. వస్తారు కానీ ఒక్కడు కూడా పంగించుకోవడంలే. ఏముంది, ఏం చేయాలంటావు? ఒక్కడు కూడా పంగించుకోవడంలే.
మేము ఇప్పించాము. ఈసారి మా సైకిల్ గుర్తు ఓటేయండి, మేము ఇప్పించాము.
నానా.
మా ప్రభుత్వం
ఉండు నాని.
సాయం చేయాలా? చదువుకునే పిల్లలు సంవత్సరానికి మహిళలు ఇంట్లో ఉంటే కదా 1500 రూపాయలు ప్రతి నెల నెల వాళ్ళ అకౌంట్ చేస్తారు. చదువుకున్న వాళ్ళు ఉంటే ఉద్యోగం వచ్చినప్పుడు కూడా వాళ్ళకి 3000 రూపాయలు నిరుద్యోగ భృతి కింద ఇస్తారు. పింఛను 4000 రూపాయలు తల్లి. రేపు మన ప్రభుత్వం ఫస్ట్ 7000 రూపాయలు. ఇప్పుడు మన ప్రభుత్వం వచ్చిన తక్షణమే 7000 రూపాయలు ఫస్ట్. ఆ తర్వాత నెల నెల 4000, 4000, 4000 మీకు పింఛన్ ఇస్తాం. అందరూ 2 సార్లు ఓడిపోయినాం, ఒకసారి సాయం చేయాలి తల్లి.
రెండు ఓట్లు వస్తాయి, సైకిల్ గుర్తుగా ఓటేయండి మా.